వాలీబాల్, ఖోఖో ఇవి ఎంతో బాగా నేర్పించాలి. పీఈటీ గారు ఉన్నారు, పీఈటీ గారు ఉన్నారు. మరి సిక్స్త్ సెవెంత్లో పిల్లల్ని జూనియర్గా, ఎయిత్ నైన్త్ టెన్త్ సీనియర్లుగా పరిగణించి రాబోయే కాలానికి మీరిద్దరూ మంచి టీంని పొదిలి ఈ బాలూరు హై స్కూల్ నుంచి తయారు చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ విషయంలో నేను ప్రతి నెల ఎంఈఓని అడుగుతా రిపోర్టు. ఆ రిపోర్ట్లో మీరు నైపుణ్యం తేవాలి పిల్లలకి. పిల్లలకి ఆహ్లాదకరమైంది చదువు ఒకటే కాదండి, ఆటలు కాదు, పోటీలు. ఏ ఇది చేయకపోతే ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి తేడా ఏం లేదండి. ఇంతలా గ్రౌండ్ ఉండి ఇక్కడ కనీస కాంపిటీషన్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నట్టు మీకు కనబడుతుంది నాకైతే.
నిజమే. గేమ్స్కి అసలు ఏం
దీని మీద మీరు ప్రత్యేక దృష్టి పెట్టాలి. హెచ్ఎం గారికి కూడా తెలియపరుస్తున్నాం మేడం. ఈ యొక్క మూడు ఆట పోటీలు ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ ఈ మూడు సైమల్టేనియస్గా మన పొదిలి మండలం బాలూరు హై స్కూల్ నుంచి మంచి టీం వెళ్ళిందని చెప్పి జిల్లాకి రావాలి నాకు. ఆ విషయంలో ఆటల పోటీల విషయంలో కానీ, చదువు చెప్పే విషయంలో కానీ, పిల్లలు గైరు హాజరయ్యే విషయంలో కానీ ఎక్కడా రాజీ పడొద్దండి. పిల్లలు మానేస్తే ఆ తల్లిదండ్రులను పిలిపించండి. ఆ తల్లిదండ్రులను పిలిచి పిలిచి స్కూల్లో కూర్చోబెట్టండి. అప్పుడు పిల్లలు పంపుతారు. ఎవరైతే పిల్లలు మానేస్తారో ఆ తల్లిదండ్రులు పిలిచి స్కూల్ క్లాస్ వాళ్ళ క్లాస్లో కూర్చోబెట్టండి, తప్పులేదు. ఎందుకు కూర్చోబెట్టారంటే వాళ్ళు తెలియాలా. మనము ఇంత అవేర్నెస్ పెంచి ఇంత గట్టిగా చెబుతున్నా కొన్ని స్కూల్స్లో పిల్లల్ని బడికి పంపకుండా ఇంటి దగ్గర కూర్చోబెడుతున్నారు పేరెంట్స్. నేను ఎందుకు చెబుతున్నానంటే ఇవన్నీ సిఐ గారు చెప్పారు, ఎస్ఐ గారు చెప్పారు. ఈ ఇంటి దగ్గర కూర్చొని ఈ ఇల్లీగల్ పనులకి అలవాటు పడుతున్నారు. ఇంటి దగ్గర ఉంటే మీరు భర్త మీద కొట్టండి, మీ మాట వినకపోతే స్కూల్లో టీచర్లు చెప్పండి, హెచ్ఎం గారు చెప్పండి. మీ పిల్లల్ని కొట్టారంటే పిల్లల భవిష్యత్తు కోసమే, అది గుర్తుపెట్టుకున్న తల్లిదండ్రులు. మా పిల్లల్ని కొడతారా, మా పిల్లల్ని కొట్టి హక్కుందా అని మీరు అడిగితే ఆ పిల్లాడు నాశనం అయిపోయినట్టు, మీ చేతులారా మీరు నాశనం చేసినట్టు ముందుగా చెబుతున్నా.
మా జాను స్వీటీ బాగా వినాలి.
ఎందుకంటే
ఎంత కొట్టినా కొట్టించుకుంటానే ఉంటారు కానీ.
నేను నైన్త్ క్లాస్ చదివేటప్పుడు తెలుగు మాస్టర్ నన్ను కొట్టాడు బాగా. ఏదో పద్దెనిమిది సంస్కృత పదం తప్పు రాశాను నేను యూనిట్ టెస్ట్లో. కొడితే ఇంటికి వెళ్ళి మా నాన్నగారితో చెబితే ఆయన ఏది మా తాతగారిది వెనక తాటి కర్ర ఉండేది, కొంకర్ర, దాన్ని తీసుకొని నన్ను కొట్టాడు, అది విరిగిపోయింది. అంటే మనం చేసిన తప్పులు ఇంటికి వెళ్ళి చెప్పినా తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయాల మమ్మల్ని.
ఆ తాటి కర్రపడి కొడితే అది ఇరిగిపోయింది, రెండు సక్కలైంది. అయినా సరే వదిలిపెట్టలా. తప్పు చేశామని చెప్పి ఆ రోజుల్లో మా తల్లిదండ్రులు తెలిస్తే ఇంటి దగ్గర అమ్మాయిని కొట్టేది, నాన్నని కొట్టేవాడు, ఉపేక్షించేవాడు కాదు మమ్మల్ని. అందుకనే మేము ఎప్పుడూ క్లాసులోకి వెళ్ళా ఎక్కువ మాట్లాడేవాళ్ళం కాదు, బయటే మాట్లాడుకునేవాళ్ళం. కానీ పిల్లలకి చెబుతున్నాను, చదువుకోండి, చదువు మీ ఉన్నతికి ఉపయోగపడింది, మీ తల్లిదండ్రులకి సపోర్ట్గా ఉండండి. మీరు ఆడుకోవాలంటే పీఈటీ గారిని, పీడీ గారిని అడగండి, మేము ఆడుకుంటాం సార్, మాకు బ్యాట్లు ఇవ్వండి, బాల్ ఇవ్వండి అని మీరు అడగాలి. మీ ఆడపిల్ల అయితే స్కిప్పింగ్ చేయొచ్చు, ఏవో పోటీలు ఉంటే ఆడపిల్లల సమస్య, మగవాళ్ళు అయితే ఖోఖో ఆడొచ్చు, వాలీబాల్ ఆడొచ్చు, అలా బాస్కెట్ బాల్ ఆడొచ్చు. ఎందుకంటే మాది గుంటూరు జిల్లా అండి, తెనాలి డివిజను, భట్టిప్రోలు మండలం, నాదెళ్ళ సుబ్బారాయ చౌదరి జిల్లా పరిషత్ హై స్కూలు. ఆ హై స్కూల్లో మా ఫాదర్ కూడా ఓల్డ్ స్టూడెంట్సే, మేము కూడా ఓల్డ్ స్టూడెంట్స్. కానీ మా పిల్లల్ని ఆ స్కూల్లో చదివించలేకపోయాం. ఎందుకు చదివించలేకపోయామంటే ఉద్యోగరీత్యా ఊరు దాటాం. ఊరు దాటిన క్రమంలో మేము హై స్కూల్లో చదివించలేకపోయాం. అది కూడా బాధాకరమే. కానీ తప్పలా, ఆ రోజు మాకుండా ఆ పరిస్థితులు అట్టు ఉండే కాబట్టి పిల్లల్ని ప్రైవేట్గానే చదివించాం. కానీ ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో అన్ని రకాల వసతులు కల్పించి చదువు పిల్లల్ని స్కూల్కి పంపించమంటే కొంతమంది స్టూడెంట్ మానేస్తే పేరెంట్స్ కూడా చూసి చూడనట్టు ఉంటే అది చాలా ఇబ్బందికరం అండి. మీ పిల్లల భవిష్యత్తు మీరు చెడగొట్టినట్టు అవుతారు. అందుకని చెప్పి మీ అందరికీ చెబుతున్నాను, ఏదైనా పిల్లలకి చదువు ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యం, పోటీలు కూడా అంతే ముఖ్యం. ఇది సైమల్టేనియస్గా విద్యార్థి ఉన్నతికి ఉపయోగపడుతున్నాయని తెలియజేస్తున్నాను. అందుకని thank you, thank you all.
Thank you sir.
ఒక మాట మాట్లాడచ్చు.